సినీ పరిశ్రమలో ఉండేవారి పెళ్లిళ్ళు ఎప్పుడు ఎలా జరుగుతాయో చెప్పలేం. అక్కినేని nagarjuna చిన్న కొడుకు అఖిల్ శ్రియా భూపాల్తో నిశ్చితార్థం చేసుకుని ఆ తర్వాత పెళ్లి వద్దని రద్దు చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే వీరి పెళ్లి క్యాన్సిల్ అయిన తర్వాత samantha Naga Chaitanya వివాహం త్వరలో జరపాలని మొదట నిర్ణయించినా ఇప్పుడు మాత్రం అందుకు అవకాశం లేదనే చెప్పొచ్చు. కారణం వారు పలు సినిమాలతో బిజీగా ఉండటమే. Naga Chaitanya రారండోయ్ వేడుక చూద్దాం చిత్రంతో ఫుల్ బిజీగా మారిపోయాడట. ఆ తర్వాత మరో స్క్రిప్ట్ రెడీగా ఉందట. అలాగే samantha కూడా రాజుగారి గది టూ, మహానటి చిత్రాలతో పాటు రామ్ చరణ్ సరసన నటించేందుకు ఒప్పుకుంది. ఈ చిత్రాలు పూర్తయ్యేసరికి ఏడాది పడుతుందంటున్నారు. దీనికి తోడు ఎన్టీఆర్ కూడా Samanthaను తన తాజా చిత్రంలో నటింపచేయాలని చూస్తున్నాడట. ఇక ఇద్దరి డైరీ పూర్తిగా బిజీగా ఉండటంతో ఈ మూవీస్ అన్ని కంప్లీట్ కావటానికి కనీసం ఏడాది టైం అయినా పడుతుందని తెలుస్తోంది. అందుకే వీరి పెళ్లికి ఏడాది టైం పడుతుందని నాగ్తో చెబితే సరే మరి కానివ్వండి అన్నారని సమాచారం. వీరి పెళ్లి ఇంకా వాయిదా పట్టడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని నాగ్ టెన్షన్ పడుతున్నాడట.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.